Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream media. So జనరల్గా గైనిక్ ఇష్యూస్ రకరకాల ఇబ్బంది పెడుతూ ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో నెలసరిలో ఎక్కువ బ్లీడ్ అవ్వడము, నొప్పి రావడము, అంతేకాదు వైట్ డిశ్చార్జ్ అవ్వడము, సో పీరియడ్ పీరియడ్ మధ్యలో బ్లీడింగ్ అవ్వడం, ఇలా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ గురించి అసలు ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఫ్రమ్ అమృతం ఆయుర్వేదిక్ హాస్పిటల్, దిల్సుఖ్ నగర్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, అనేక రకాల అనారోగ్య సమస్యలు ఆయుర్వేద వైద్యంలో ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, రాకుండా జాగ్రత్తలు అంటూ చెప్తూ ఉన్నారు మీరు. అయితే విమెన్లో వచ్చే గైనిక్ ఇష్యూస్ దీని గురించి కూడా ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడిందా? ఈ పీరియడ్స్ సమయంలో పెయిన్ కానీ, హెవీ బ్లీడింగ్ కానీ, సో వైట్ డిశ్చార్జ్ కానీ వీటి గురించి ఏం చెప్తారు అసలు?
చూడండి, నేను ఈ మధ్య ఒక 3-4 ఎపిసోడ్లు చూశాను, పేపర్లో వచ్చే న్యూస్లు చూసా. ఒక అమ్మాయి నెలసరిలో వచ్చే కడుపు నొప్పికి తట్టుకోలేక ఆ అమ్మాయి బాగా మానసికంగా ఇబ్బంది పడి ఎక్కడో సూసైడ్ చేసుకుందని ఒక చాలా రోజుల క్రితం ఒక న్యూస్ చూశాను. అలాగే ఇంకొక అమ్మాయికి ఆ యొక్క ప్రాబ్లం అంటే నెలసరిలో పెయిన్ రావడం, ఫైబ్రాయిడ్స్ ఉంది అని చెప్పనేసి అనడం, తర్వాత ఇంకా గైనిక్ సమస్య అంటే ఓవర్ బ్లీడింగ్ ఉంది అని చెప్పనేసి ఆ అమ్మాయికి అలాగే ఉండి పెళ్లి చేయడం వల్ల తర్వాత తర్వాత ఆ అమ్మాయికి చాలా రకాల సమస్యలు వస్తున్నాయని చెప్పని వాళ్ళ హస్బెండ్ వీటిని అన్నింటినీ ప్రాపర్గా ట్రీట్ చేయలేక అతను అసలు ఈ జీవితం ఏంటి ఇలా అయిందని చెప్పని అతను వెళ్ళి సూసైడ్ చేసుకోవడం. ఇంకొక అమ్మాయి అసలు ఈ సమస్యల కోసం వెళ్ళి సర్జరీ చేసుకున్నాను, సర్జరీ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, చేసుకోవడం వల్ల చాలా రకాల సమస్యలు వచ్చాయి, యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము అని చెప్పడం. ఇంకా ఈ నెలసరి సక్రమంగా అంటే మా దగ్గరకు వచ్చే వాళ్ళు చాలామందికి ఈ పీసీఓడి సమస్యలు, pcos సమస్యలు ఇవి ఉన్నాయని వాళ్ళు వెయిట్ పెరిగిపోవడం, మంత్లీ సక్రమంగా రావట్లేదని, లేదంటే వస్తే ఓవర్ బ్లీడింగ్ ఉంటుందని, ఇలాంటి కంప్లైంట్స్ యాక్చువల్గా గైనిక్ సమస్యలు ఇవి లేడీస్ని చాలా ఇబ్బంది పెడతాయండి. అయితే ఇవన్నీ చూసిన తర్వాత దీనిలో ఒక మంచి మార్గం ఏంటంటే వాళ్ళ యొక్క జీవన విధానం సక్రమంగా లేకపోవడమే ప్రధానమైన కారణమని తేలిందండి. ఒక 100 మంది అంటే మెన్స్ట్రల్ సైకిల్ సరిగా లేని వాళ్ళని 100 మంది అమ్మాయిలు నిలబెట్టి వాళ్లకు ఎందుకు రావట్లేదో గమనించి వాళ్ళకు ఒకే ఒక్క చిన్న మార్గం, ఒక చిన్నది, రోజుకు మీ బరువును బట్టి మీరు నీళ్ళు ఎంత తాగాలి అంటే మీరు 50 కిలోల బరువు ఉంటే రోజుకు 4 లీటర్ల నీళ్ళు తాగండి, 60 కిలోలు ఉన్నారా 5 లీటర్లు తాగండి, 70 కిలోలు ఉన్నారా 6 లీటర్ల దాకా నీళ్ళు తాగండి, రోజు చేయండి, 2 నుంచి 3 నెలల పాటు చేయండి అని 100 మందికి కనుక మనం చెప్పగలిగితే ఆ 100 మందిలో 90 మందికి కేవలం నీటితోనే ఈ సమస్య తగ్గిపోతుందండి.
ఎంత అద్భుతంగా ఉంది అంటే ఇక్కడ సరిపడినంత నీరు తాగకపోవడం వల్ల వాళ్లకు ఆ యొక్క సైకిల్లో అవి ప్రాపర్గా డిజాల్వ్ కాక ఎండోమెట్రియం అని అది ఉంటుంది ఒక లేయర్, ఆ లేయర్ డిజాల్వ్ అయ్యి మొత్తం బ్లీడింగ్ అవుతుంది అనేది.
హ్మ్.
అంటే ఇది మనం మామూలుగా మాట్లాడుకునేవి కాదు కాబట్టి, లేడీస్లో వచ్చే సమస్య కాబట్టి అది ప్రాపర్గా బ్లీడింగ్ అవుతుంది. అంటే సఫిషియంట్ వాటర్ అందక ఈ సమస్యలకు చాలామంది తెచ్చుకుంటున్నారు.
హ్మ్.
ఇది ఒక ప్రధానమైందండి. రెండవది, ఈ మెన్స్ట్రల్ సైకిల్లో పెయిన్ వస్తుంది అని అంటే వాళ్లకు నీళ్లు సరిపడ తాగకపోవడం ఒక కారణము.
హ్మ్.
రెండవది కొన్ని పదార్థాల లోపం.
హ్మ్.
దానికి ఏంటంటే చిన్నపాటి చికిత్స అండి, నువ్వులు బెల్లం, అంటే నువ్వులను kashayam చేసి బెల్లం కలిపి తాగినా లేదా వాటిని ఉండల్లాగా చేసుకొని తినినా చాలా వరకు ఈ యొక్క పెయిన్ తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
అసలు ఒక 100 మందికి పెయిన్ ఉందనుకోండి, దీంతో వాళ్ళకి నువ్వులు బెల్లంతోనే 80 మందికి తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకో 20 మందికి తగ్గకపోవడానికి కారణాలు వేరే ఉండొచ్చు.
హ్మ్. అవును.
అంటే నేనేంటంటే రోగం లేదు, రోగం రాదు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇది సహజ సిద్ధంగా మనకు ఆకలి వేయడం, విరేచనం రావడం, మూత్రం రావడం ఎలా జరుగుతుందో స్త్రీలకు మెన్స్ట్రల్ సైకిల్ 27 రోజులకు ఒకసారి సహజ సిద్ధంగా జరిగే ప్రక్రియ అది.
హ్మ్. హ్మ్.
అది ఎందుకంటే డెవలప్ అయిన ఎగ్ కన్సీవ్ కాకపోతే దాన్ని కొంత లైఫ్ పోయిన తర్వాత అది డిజాల్వ్ అయిపోయి బ్లీడింగ్ రూపంలో వచ్చేసేయడం, తర్వాత సైకిల్ వచ్చిన తర్వాత మళ్ళీ న్యూ ఎగ్ డెవలప్ అవడం, ఇలాంటివి సాధారణంగా ఉంటుంది.
హ్మ్.
ఇది చాలామంది స్త్రీల పాలిట ఒక శాపంలాగా తయారైపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పటి ఆహార విధానము, జీవన విధానం దీనికి ప్రధానమైన కారణం. ఇంకొక సైన్స్ ఏంటంటే ఇక్కడ మనకు అంటే స్త్రీలకు 27 రోజులకు ఒకసారి, అంటే 28వ రోజుకు మెన్స్ట్రల్ సైకిల్ వస్తుందనంటే మన యొక్క నక్షత్రాలు కూడా 27.
హ్మ్.
ఆ 27 తర్వాత 28 అయితే మళ్ళీ కొత్త 28వ రోజున కొత్త నక్షత్రం వస్తుందన్నమాట.
హ్మ్.
అంటే మొదటి నక్షత్రం మళ్ళీ వస్తుంది.
హ్మ్.
అంటే ఈ ఒక్కసారి రేవతి నక్షత్రంలోనో, స్వాతి నక్షత్రంలోనో, దేంతో పునర్వసు నక్షత్రంలోనో వాళ్ళకు మెన్స్ట్రల్ సైకిల్ అయిందంటే ప్రతి నెల అలాగే అవుతున్నట్లయితే వాళ్ళ యొక్క జీవన విధానం బాగుంది అని అర్థం.
హ్మ్.
లేకపోతే వాళ్ళ జీవన విధానం సరిగా లేక వాళ్ళది డిస్టర్బ్ చేయడం వల్ల ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని. ఇక దీంతో చాలామంది ఈ యవ్వనంగా ఉండే స్త్రీలు, ముఖ్యంగాను వాళ్ళు మెచ్యూర్ అయిన 12 ఏళ్ళు 13 ఏళ్ళ దగ్గర నుంచి 20-25 ఏళ్ళ దాకా వాళ్ళ ఎడ్యుకేషన్లో చాలామంది ఇబ్బంది పడుతుండే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఆహారము ఒక కొన్ని రకాల ద్రవ్యాలని తీసుకోవడం ద్వారా ఈ యొక్క సమస్యను చాలా బాగా పరిష్కరించుకోవచ్చు. ఈ విషయం అర్థం కాకపోవడం వల్ల దానికి వెళ్ళి హార్మోన్ ట్యాబ్లెట్స్ వాడడం, మెన్స్ట్రల్ సైకిల్ రావడానికి ట్యాబ్లెట్స్ వాడడం, వాటిని ఆపడానికి ట్యాబ్లెట్స్ వాడడం, ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది చెప్పిన దాన్ని ఆపడానికి మందులు వాడడం, బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నట్లయితే వాళ్ళకు బాడీలో హెవీగా హీట్ అయిపోవడం, ముఖ్యంగాను ఈ సైకిల్ సమయంలో ఏమి తినకూడదు అనే విషయాలు కూడా చాలామందికి తెలియదు.
హ్మ్.
ఈ యొక్క మెన్స్ట్రువల్ సైకిల్ ఉన్నప్పుడు స్త్రీలు తప్పనిసరిగా స్వీటు అంటే మధుర పదార్థాలు అంటే కఫగుణం కలిగి ఉన్నవి, అలాగే నాన్ వెజ్ ఇది కూడా కొంతవరకు కఫగుణం కలిగి ఉండేవి. ఈ పాలు, పెరుగు, ఈ వెన్న ఇలాంటి వాటిని మెన్స్ట్రువల్ సైకిల్ టైంలో తీసుకోకూడదు. ఈ విషయం చాలామందికి తెలియక ఆ సమయంలో తీసుకున్నట్లయితే వాళ్లకు ఈ పీసీఓడి సమస్యలు, pcos సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మీకు చూడండి, ఒక 100 మందిని తీసుకుంటే వాళ్ళు ఈ సైకిల్ కరెక్ట్గా ఉండేవాళ్ళు ఏ 10 మందో 15 మందో తేలుతున్నారు. కొద్దిపాటి తేడాతో ఉండేవాళ్ళు ఇంకో 15 మంది తేలితే 60 నుంచి 70% మందికి ఇది ఒక నెల స్కిప్ అయిపోవడం, 2 నెలలకో 3 నెలలకో రావడం, వెయిట్ పెరిగిపోవడం, ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కొంటున్నారు. కాబట్టి వీళ్ళు చేసే చిన్నపాటి లోపం ముందు నీటిని తాగకపోవడం అనేది గుర్తించి, ఎందుకంటే స్కూళ్ళకు కాలేజీలకు వెళితే అక్కడ వాళ్ళకి వెళ్ళడానికి సరిపడినంత టాయిలెట్స్ లేదని చెప్పని వాళ్ళు నీళ్ళని తాగకుండా ఉండడం, ఆపుకో ఉండడం, మూత్రాన్ని ఆపుకోవడం, మోషన్ ఆపుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, ఇతర ఇన్ఫెక్షన్స్కు తావిచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళ యొక్క ఎంతటి కాలేజ్ అయినా ఎంతటి బిజీ అయినా కూడా వీటికి కొంత ప్రాధాన్యత ఇవ్వగలిగితే, నీటిని కానీ తర్వాత వాళ్ళ యొక్క ఆహారానికి, జీవన విధానానికి ఇచ్చినట్లయితే చాలా బాగుంటుందండి. ఇక అల్టిమేట్గా చెప్పగలిగే ఆన్సర్ ఏంటంటే, ఈ సమస్య ఉన్నప్పుడు ఒక కొన్ని రకాల హెర్బ్స్తో ఒక kashayam పౌడర్ లాంటివి తయారు చేసామండి. ఇది ఎవరికైతే సైకిల్ వస్తుందో ఆ సమయంలో ఇంకా ఇంకా రాబోతుంది, లేదంటే సిమ్టమ్స్ పెయిన్ లాంటివి తెలుస్తున్నాయి అనే సమయంలోనే ఈ కషాయాన్ని రోజుకు 2 నుంచి 3 సార్లు తయారు చేసుకుని వాళ్ళు తాగగలిగితే ఆ 5 రోజులు వాళ్ళకు సక్రమంగా ఋతుక్రమం అంతా సక్రమంగా జరిగి వాళ్ళకి ఇలాంటి సమస్యలు మళ్ళీ మళ్ళీ డెవలప్ కాకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ చాలామంది దీన్ని జస్ట్ నెలకు ఆ 5 రోజులు మాత్రమే వాడుకోవాలి. అంటే ఆ ద్రవ్యాలను మనకు వీళ్ళకి అందుబాటులో అదంతా అంటే గంటుబారంగి ఇలాంటివన్నీ ఉన్నాయి, అలాంటి వాటిని వాళ్ళు తెచ్చుకోలేరు. కాబట్టి దాంతో ఒక 15-20 రకాల ద్రవ్యాలని ఒక kashayam రూపంలో హెర్బల్ టీ లాగా తాగొచ్చు. టీ లాగా చాలా బాగుంటుంది. తుంగముస్తలు ఇలాంటివన్నీ ఉంటాయి, మంచి టేస్టీగా మంచి ఫ్లేవర్తో కూడా ఉంటుంది. ఆ టీ లాగా రొటీన్ టీలు కాఫీలు తాగడం కన్నా ఇలాంటి హెర్బల్ టీ లాంటిని తయారు చేసుకొని తాగగలిగితే చాలా బాగుంటుందండి. అది వాళ్ళు తయారు చేసుకునే ద్రవ్యాలు కావు కాబట్టి మా దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. ఒక మా ఫోన్ నంబర్లో సంప్రదించగలిగితే అది దాని కాస్ట్ ఒక 500 రూపాయలు ఉంటుంది ఒక నెలకు వాడగలిగేది. వాడుకోగలిగితే వీళ్ళు ఈ యొక్క నెలసరి సమయంలో ఈ మందులు వేసుకోవడం కానీ, నొప్పి భరించకపోవడం కానీ, లేకపోతే దానివల్ల వాళ్ళ పనులు ఆపుకోవడం కానీ, ఇలాంటి పరిస్థితి రాకుండా కాపాడగలిగేవి మనకు ఆయుర్వేదంలో మనకు మహర్షులు అందించిన మంచి ద్రవ్యాలు ఉన్నాయండి. వీటిని వాడుకోవడం ద్వారా ఈ వాళ్ళకు భవిష్యత్తులో ఇతర అనారోగ్య సమస్యలకు తావు ఇవ్వకుండా, ఇప్పుడు చూడండి చివరికి చాలామందికి 100 మందిలో 40 నుంచి 50 మందికి ఒక స్టేజ్లో యూట్రస్ అంటే గర్భసంచి రిమూవ్ చేయాల్సిన పరిస్థితి తీసుకొచ్చుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు రాకుండా కాపాడుకోవచ్చు. ఇంకా దాంతో క్యాన్సర్స్ రావడం అని ఇంకా చెప్పాల్సిన పని లేదు. వెయిట్ పెరగడం అని, తర్వాత వాళ్ళకు వైట్ డిశ్చార్జ్ లాంటివి అంటే లుకోరియా అంటారు, ఇలాంటివి రావడం, ఆయుర్వేదంలో శ్వేతప్రదర అంటారు, ఇలాంటి సమస్యలు రావడం, తర్వాత దాంతో ఇన్ఫెక్షన్ రావడం, ఇక కడుపులో నొప్పి రావడం, వాళ్ళ యొక్క మానసికంగా శారీరకంగా నాకేవో సమస్యలు ఉన్నాయని చెప్పని బలహీనపడిపోవడం, వాళ్ళ యొక్క మూడ్స్ మారిపోవడం, దాంతో రకరకాల ఆలోచనలు, వాళ్ళు ఎలా నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు కొన్ని తీసుకోవడం, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు లేకుండా కాపాడుకోవచ్చండి. ఇక ఇతర సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే దానికి తగిన సూచనలు కూడా ఇవ్వగలుగుతాం.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ఆయుర్వేద శాస్త్రంలో దీనికి చక్కటి మెడిసిన్స్ ఉన్నాయి, హెర్బ్స్ ఉన్నాయి. ఆ కషాయాన్ని తీసుకోవడం వల్ల నొప్పులు, ఇలాంటి పీరియడ్స్ సమస్యలు, బ్లీడింగ్ ఇష్యూస్ అనేవి తగ్గించుకోవచ్చు. సో డాక్టర్ల పర్యవేక్షణలో తీసుకుంటే కనుక చక్కటి ఫలితాలు అనేవి వస్తాయి. సో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.